Madam, 5 minutes interview.
ఏ కావాలి?
Interview madam, 5 minutes.
దేనిపైన?
దీని మీద ఎలక్షన్.
ఎలక్షన్ పైన అంటే
కొల్లేరుకు సంబంధించి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చిందని, కొల్లేరుకు సంబంధించి చాలా సెన్సిటివ్ ఇష్యూ, చాలా చాలా రకాల అదే చిన్న ఇన్ఫర్మేషన్.
దేనిపైన?
అంటే మనకి ఇక్కడి నుంచే
ఏమ్మా, మీ మైక్లు ఇక్కడ పెట్టుకోలేదా?
ఇదివరకంటే కాకినాడ కాబట్టి
నువ్వు let me get prepared. నాకు మండేకి మనకు నామినేషన్ స్టార్ట్ అయినప్పుడు
ఫేస్ టు ఫేస్ మండే. ఇంకొకటి ఇష్యూ మేడం,
ఏ మీడియాకి చాలా క్వశ్చన్లు ఉన్నట్టు ఉంది.
సుప్రీం అవును మేడం, చాలా ఉన్నాయి మేడం.
చాలా రోజులు అయింది. చెప్పండి, ఏంటి చెప్పండి.
అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఎవరు
షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. మన షెడ్యూల్ని నేను రీడౌట్ చేస్తాను. Issue of notification February 3rd, 2025. Last date of making nominations February 10, 2025. Scrutiny of nominations 11th February. Last date for withdrawal of candidature 13th February. Date of poll 27 to February 27th. Hours of polling 8 AM to 4 PM. Counting of votes మనం మార్చ్ 3 చేస్తాము. Date before which election shall be completed is March 8th. So ఈ షెడ్యూల్ని ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది టుడే. టుడే నుంచి model code of conduct కూడా ఈ రోజు నుంచి అమలుకు వస్తున్నాయి. సో మనకు ఈ ఈస్ట్ వెస్ట్ గోదావరి సంబంధించిన ఆర్ఓ కలెక్టర్ ఏలూరుని మనకు నోటిఫికేషన్ వచ్చింది. సో మనమే ఆర్ఓగా ఈ ఎలక్షన్ చేస్తాము. Total number of polling station is 440. Total number of graduate electors in the constituency 3,15,261 electors మన దగ్గర ఉన్నారు. సో మనకు మొత్తం ఆరు జిల్లాలు కవర్ అవుతాయి దీంట్లో: ఏలూరు, west Godavari, east Godavari, Alluri Sitaramaraju district, Konaseema and Kakinada. ఈ ఆరు డిస్ట్రిక్ట్లు దీంట్లో వస్తుంది. సో టోటల్గా మనకు 440 polling stations, 1,83,734 male electors ఇప్పుడు దాకా రిజిస్టర్ అయి ఉన్నారు. 1,31,507 female electors ఇప్పుడు దాకా రిజిస్టర్ అయి ఉన్నారు. థర్డ్ జెండర్ 20 మెంబర్స్ రిజిస్టర్ అయి ఉన్నారు. టోటల్గా మనకు రిజిస్టర్ అయిన వాళ్ళు 3,15,261. So ఈ రోజు నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ మొదలైంది కాబట్టి I request all of you to kindly cooperate and help us to make it a free and fair elections. Thank you.
Madam, ఇక్కడి నుంచి రిటర్నింగ్ జరిగితే కౌంటింగ్ ఎక్కడ ఉంటుంది మేడం?
ఇక్కడికే చేస్తాం, మనమే కౌంటింగ్ చేస్తాం.
అదే ఎక్కడ?
No, that we will notify in course of time, will declare. కానీ ఇప్పుడు దాకా ఆర్ఓ ఏలూరు కాదు. సో this time RO ఏలూరుని, కలెక్టర్ ఏలూరుని ఆర్ఓగా నోటిఫై చేసి ఉన్నారు కాబట్టి ఎలక్షన్ ఇక్కడ, ఎలక్షన్ అన్ని చోట్ల చేసేసి మనకి ఇక్కడికే వస్తుంది. కౌంటింగ్ కూడా మనమే ఈ జిల్లాలోనే చేస్తాం.
నామినేషన్స్ కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ మేడం.
నామినేషన్ ఇక్కడే చేస్తాము, స్క్రూటినీ ఇక్కడే చేస్తాము, ఇక్కడే పబ్లిష్ చేస్తాము. ఇక్కడికే ఎలక్షన్ అన్ని చోట్ల జరుగుతుంది. కౌంటింగ్ కూడా మనం ఈ జిల్లాలోనే చేస్తాము.
మేడం గారు, ఇప్పుడు గృహప్రవేశాలకు సంబంధించి ఏదో ఆగిపో కోర్టు అమల్లోకి వచ్చింది కాబట్టి అది ఆగిపోతుంది.
ఇంకా మనం చేయలేము, అది చేయము. So we will get clarity from the respective department and accordingly will go ahead. ఇంకా ఏమైనా?
చాలా మంది గ్రాడ్యుయేట్స్ ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా ఉన్నారు. వారికి ఏం సందేశం ఇవ్వచ్చు?
సో యాజ్ యూజువల్ మనకు మొన్న చెప్పినట్టు, మనం నేషనల్ ఓటర్స్ డేలో కూడా చెప్పినట్టే, 1915 చెప్పేసి ఒక నంబర్ ఉంది, ఓటర్ హెల్ప్ లైన్ నంబర్ ఉంది. అది కాకుండా ఆన్లైన్ NVSP పోర్టల్లో కూడా మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా గ్రాడ్యుయేట్స్ మిస్ అయి ఉంటే దయచేసి అప్లై చేసుకోండి, ఇంకా టైం ఉంది. So last date of nomination వరకు మనం ఎలక్టర్స్ని తీసుకోవచ్చు కాబట్టి అలాంటి ఏమైనా మిస్సింగ్ కేసెస్ ఉంది ఇంకా రిజిస్టర్ చేసుకోవాలంటే the portal is still open. So దయచేసి అప్లై చేసుకోండి. రెండోది, ఇప్పుడు నేను చదివిన ఓటర్స్లో ఎవరైనా ఇన్ఎలిజిబుల్ ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి. ఎలాంటి వైలేషన్స్ ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి. ఇమ్మీడియట్గా అది ఎంక్వైరీ చేసేసి నెసెసరీ యాక్షన్ తీసుకుంటాం.
చాలా మంది అభ్యర్థులు ఇప్పటికే ప్రచారాలు చేస్తున్నారు. కోడ్ అమల్లోకి వచ్చింది కాబట్టి వారికి ఎలాంటి నిబంధనలు?
నో, మోడల్ కోడ్ అని చెప్పేసి ఇప్పుడు డీటెయిల్ గైడ్లైన్స్ మేము ఇవ్వబోతున్నాం. మనకి ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా వస్తుంది. సేమ్ మోడల్ కోడ్ని మనకు అన్ని చోట్ల పాటించాల్సింది ఉంటుంది కాబట్టి I request all the elected representatives and all the political members also to strictly follow the model code of conduct. ఎక్కడైనా వైలేషన్ వస్తే మా దృష్టికి తీసుకురండి. కంట్రోల్ రూమ్ కూడా మేము ఎస్టాబ్లిష్ చేస్తాము. అందులో ఇమీడియట్గా యాక్షన్ కూడా తీసుకోబడుతుంది.
మేడం, ఎగ్జిస్టింగ్
ఓకే,
ఈస్ట్ వెస్ట్ గోదావరి
మానిటరింగ్ చేస్తున్నారు కాబట్టి మీడియా సెంటర్ ఏమైనా ఏర్పాటు చేస్తారా?
చేస్తాం. మన ఎలక్షన్కి కావాల్సిన అన్ని సెటప్లు ఇక్కడికి ఉంటుంది. మనకి మీడియా సెల్ ఉంటుంది, మనకి కంట్రోల్ రూమ్ ఉంటుంది. సో అన్ని యాక్షన్ మనమే ఇక్కడ నుంచి రిపోర్ట్ పంపించాల్సి ఉంటుంది. సో మన డిఆర్ఓ, ఏఆర్ఓ అవుతారు అండ్ పక్క ఉన్న ఆల్ the 6 districts DRO తోటి టచ్లో ఉండి నెసెసరీ డాక్యుమెంట్స్ తీసుకోవడం, ఏమైనా కంప్లైంట్స్ వస్తే దాన్ని అనలైజ్ చేసేసి రిపోర్ట్లు ఇవ్వడం, అవన్నీ మనం ఇక్కడ నుంచి చేస్తాం.
మేడం, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో ముఖ్యమంత్రి గారి పర్యటన ఉందని చెప్తున్నారు ఈ మంత్ లాస్ట్కి.
నువ్వు మాకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏమీ రాలేదు, వచ్చినప్పటికీ will inform you. ఇంకా ఓకే.